ఈ సమయంలో ఇంకా మేము పాటలు వినాలని ఆశపడుతున్నామన్న వారందరూ కూడా ఒక్కసారి చేతుల పైకి ఎత్తి గట్టిగా ఆమేన్ చెప్పాలా? ఆ, చాలా సంతోషం. మన మధ్యలో మనం ఆహ్వానించిన రీతిగా డాక్టర్ శ్రీలేఖ గారు ఉండడం, ఎంఎం శ్రీలేఖ గారు ఉండడం చాలా సంతోషం. ఈ సమయంలో వారు వచ్చి రెండు పాటలను వారు పాడి మనకి వినిపిస్తారు. ఆ, డాక్టర్ శ్రీలేఖ గారు వారి గురించి తెలియని వారు ఎవరూ లేరు. క్రైస్తవ ఆ, సంగీత ప్రపంచంలో కూడా వారు అనేకమైనటువంటి పాటలు వారు పాడారు. దాదాపు నాలుగు వేల పాటలు వారు పాడినట్టుగా వారు నాకు తెలియచేశారు. కాబట్టి వారు చాలా గొప్ప మంచి స్వరము కలిగి దేవుని చేత బలముగా వాడబడుతున్నారు. దేవుడు వారిని దీవించును గాక. అనేక చోట్లకు వెళ్తూ వారి యొక్క పాటల ద్వారా లక్షల మందిని దేవుని యొక్క సన్నిధికి నడిపించటం గొప్ప ఆశీర్వాదం. కాబట్టి రాత్రి సమయంలో మనం ఆహ్వానించిన రీతిగా డాక్టర్ ఎంఎం శ్రీలేఖ గారు మనతో ఉండడం చాలా సంతోషం. మరి వారి గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. She a music director and composer, writer, singer, ఇంకా అనేకమైనటువంటి టాలెంట్స్ ఉన్నాయి. కాబట్టి బిడ్డను ఇంకనూ దేవుడు దీవించి ఆశీర్వదించి అనేక మందికి గొప్ప ఆశీర్వాదకరమైన ఘనమైనటువంటి పాత్రగా వారిని చేయాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీలో ఎంతమందికి ఆలయములో ప్రవేశించుడి అనే పాట తెలుసండి? ఎంతమంది విన్నారు ఆలయంలో ప్రవేశించుడి? ఆ పాట చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి పాట. భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఆ పాట ద్వారా దేవుని యొక్క మందిరానికి నడిపించబడ్డారు. ఆ పాట ద్వారా ఆశీర్వదించబడ్డారు ఆత్మీయంగా. కాబట్టి ఆ పాట కూడా వారు పాడతారు. కాబట్టి వారు వస్తుండగా గట్టిగా చప్పట్లు కొడుతూ వారిని మనం ఆహ్వానిద్దాం.
నాకు లిరిక్ స్టాండ్ ఇదా? Check check. Good evening అందరూ ఎలా ఉన్నారు? బాగున్నామండి. ఇక్కడి నుంచి వస్తుంది, అక్కడి నుంచి రావట్లేదు. ఎలా ఉన్నారు అందరూ? వావ్, ఫస్ట్ టైం నేను ఎల్బీ స్టేడియంకి రావడం, అది గాస్పెల్ ప్రోగ్రామ్కి చాలా చాలా ఆనందంగా ఉంది. Praise the Lord, hallelujah. Thank you. So నేను ఇందాక చూడలేదు, Alayamlo Pravesinchandi అనే పాట ఎంతమందికి తెలుసు? ఎంతమందికి ఇష్టం? వావ్. సో ఆ పాటతో మొదలుపెట్టి నేను నాలుగు వేలకు పైగా పాటలు పాడడం, రెండుసార్లు డాక్టరేట్ రావడం. సో ప్రపంచంలో అన్ని దేశాల్లోని నేను ప్రభువుని ఆరాధించడం, కీర్తించడం, ఆయన పాటలు పాడడం జరిగింది. So I'm so blessed. Thank you so much once again Ben-Hur గారికి ఈ అవకాశాన్ని ఇచ్చిన అండ్ వచ్చిన మీ అందరికీ కూడా, ప్రీ క్రిస్మస్ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా thank you so much. And first of all advanced happy Christmas. Thank you, thank you so much. So choir అందరూ కూడా చాలా బాగా పాడారు. అండ్ యశ్పాల్ గారు ఆల్వేస్ ఆయన ఉంటే ఎక్కడ ఉంటే అక్కడ ఎనర్జీ అలాగా, ఆ వైబ్స్ అలా ఉంటాయి. And thank you so much. ఒకసారి యశ్పాల్ గారికి ఓ వేసుకోండి ఒకసారి. వావ్.
అలా కూడా నాకు కూడా ఒకసారి ఓ వేసుకోరా. Thank you so much. So చూసారు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారా మీకు? రెడీ. నాకు ఆలయం Alayamlo Pravesinchandi అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. నీ బ్రతుకులో పాపమా కలతలా, నీ హృదయంలో బాధలా కన్నీరా, నీ కన్నీరంత తుడిచివేయు రాజు యేసు కోసం. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. దీక్ష స్వభావంతో ధ్యాన స్వభావమై వెతికే వారికంతా కనబడు దీపము యేసురాజు మాటలే వినుట ధన్యము, వినుట వలన విశ్వాసం అధికమధికము. ఆత్మలో దాహము తీరును రండి, ఆనందం ఆనందం హల్లెలూయా. ఆలయంలో ప్రవేశించండి.
చండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. ప్రభు యేసు మాటలే పెదవిలో మాటలే జీవవృక్షంబుగా ఫలించాలని పెదవితో పలికెదం మంచి మాటలే, హృదయమంత యేసు ప్రభుని ప్రేమ మాటలే నిండెదం నింపెదం కోరెదం పొందెదం ఆనందం ఆనందం హల్లెలూయా. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. నీ బ్రతుకులో పాపమా కలతలా, నీ హృదయంలో బాధలా కన్నీరా, నీ కన్నీరంత తుడిచివేయు రాజు యేసు కోసం. ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. ఆ ఆ ఆ ఆ. Thank you, thank you, thank you so much. గట్టిగా అందరూ చప్పట్లు.